అవ్వకూడదు అన్న పాయింట్లో నాకు అవకాశం ఇచ్చింది.
కేర్ ఆఫ్ కంచరపాలెం కూడా సేమ్ అంతే. దాని నుంచి చాలా మంది ఆర్టిస్టులు వచ్చారు ఆ సినిమా నుంచి.
అలా అలా నాకు అవకాశం ఇచ్చింది.
ఉమ్.
అది కూడా అంతే. అదొక forty five days sixty days forty five days అంతా మేము చింతపల్లి అని నర్సీపట్నం పైన అడవులు ఉంటాయి అక్కడ, లంబసింగ్ దాటిన తర్వాత షూట్ చేసాం అక్కడ.
హుహు. ఆహాహా! ఆ! ఆ!
అసలు అసలు ఆ సినిమా షూటింగ్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ.
హ్మ్.
ఎటు వెళ్ళినా ఎటు వెళ్ళినా బ్యూటీయే, ఎటు వెళ్ళినా సీనరీ.
హ్మ్.
అంటే నాకు పర్సనల్గా నాకు అవుట్డోర్ షూట్స్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం.
ఓకే.
నేచర్ని ఎంజాయ్ చేస్తాను నేను.
హ్మ్.
ఆ నేచర్ ఉంటుంది మనకి. ఇక్కడ ఈ పొల్యూషన్తో పోల్చుకుంటే అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు అది బాగా ఇష్టం అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని అవుట్డోర్ షూట్ వస్తే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తా.
హుహు.
వాళ్ళు పొరపాటున ఒకటి రెండు రోజులు గ్యాప్ ఉన్నా సరే నేను ఆ లోకల్లో తిరగటం, వాళ్ళ నుంచి తెలుసుకోవటం, వాళ్ళ బిహేవియర్స్ ఎలా ఉంటాయి చూసుకోవటం, అలా చూసుకుంటూ నాకు నెక్స్ట్ ఏమైనా క్యారెక్టర్ ఉపయోగపడిద్దామని అలా సెర్చ్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
తిరగడానికి ఆ! ఆ! హ్మ్. ఓహ్! ఓహ్! సూపర్ అన్న. సూపర్. సూపర్. రైట్. ఇంకా కొత్త సినిమాలు ఇంకేమున్నాయన్న రిలీజ్‌కి? అంటే ఇప్పుడు ఒకటి 'బకాసుర రెస్టారెంట్' ఉంది రిలీజ్‌కి. కొత్తపల్లి ఒకప్పుడు రిలీజ్ అయ్యింది. నెక్స్ట్ ఇంకా పెద్ద సినిమాలు కూడా ఏవో ఉన్నాయని చెప్పని తెలిసింది ఏంటి?
స్వయంభూ అని మన నిఖిల్ గారి సినిమా ఒకటి ఉంది, అది ఉంది.
ఓహ్! సూపర్. హ్మ్.
వరుణ్ తేజ్ గారిది merla paaka గాంధీ అన్న దాంతో
ఓహో! సూపర్.
భోజనం కన్నా అదొకటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇంకా పేరు పెట్టలేదు, అది షూటింగ్ నడుస్తుంది.
హుహుహు.
మ్యారియో అని ఒక సినిమా చేశాను, అదొకటి ఉంది.
ఆహాహాహా!
మన ఇది కోటబొమ్మాళి డైరెక్టర్ ప్రొడక్షన్లో ఒక సినిమా రాబోతుంది, దాంతో కూడా మంచి పాత్ర చేశారు.
ఓహ్!
ఇంకా మిగతా డిస్కషన్స్లో ఉన్నాయి, అది మంత్ ఎండ్ కానీ తెలియదు అనమాట.
సూపర్ అన్న. సూపర్. అయితే అన్న ఇప్పుడు అంటే ఒక ఒక లైన్ చెప్పండి. మీరు చేస్తున్న సీరీస్‌లకి అంటే మనకి డిఫరెంట్ ఉంటుంది చాలా. సీరీస్‌లకి ఇటు సినిమాలకి వచ్చేటప్పటికి అక్కడ యాక్టింగ్ పరంగాను లేతే అక్కడున్న మీ కంఫర్ట్ ఆహ్, జోన్స్ పరంగా డిఫరెన్స్ ఎలా ఉంది?
ఏమి డిఫరెన్స్ ఉండదు.
హ్మ్.
సిరీస్లో ఎంత కంఫర్ట్ ఉంటుందో సినిమాలో కూడా అంతే కంఫర్ట్ ఉంటుంది.
ష్ సినిమా. హ్మ్.
ఎందుకనంటే ఇక్కడ చిన్న కెమెరా ముందు యాక్ట్ చేస్తా, అక్కడ పెద్ద కెమెరా ముందు యాక్ట్ చేస్తా, అంతే.
హ్మ్.
ఎక్కడైనా నేను యాక్ట్ చేసేది కామనే కదా.
హ్మ్.
ఈ సిరీస్కి ఏ ఈ సిరీస్ క్యారెక్టర్ తగ్గట్టు ఇక్కడ యాక్ట్ చేస్తా, ఆ సినిమా క్యారెక్టర్ తగ్గట్టు అక్కడ యాక్ట్ చేస్తా.
హ్మ్.
రెండింటికి రకరకాల యాక్ట్ చేస్తే నన్ను యాక్టర్ అనరు. ఇంకా
<laughs> కాదన్న ఎప్పుడైనా మీరు ప్రాక్టీస్ చేసారా? అంటే ఇంటికాడ ఎప్పుడు అంటే అంటా ఉంటారు కదా! ఇప్పుడు మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేస్తారు అని చెప్పని. అంటే ఏదైనా క్యారెక్టర్స్ అనుకోని హ్మ్.
నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సముద్రానికి ఎండింగ్ ఉంటుందా?
సముద్రంకి. ఆహా!
ఉండదు కదా.
హ్మ్.
యాక్టింగ్ కూడా ఎండింగ్ ఉండదు.
హ్మ్.
నువ్వు నేర్చుకునే కొద్దీ అది కొత్తదనం కొత్తగా వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది. సూపర్. అలాగా పాటలేమైనా పాడారా? అంటే ఇప్పుడు మీ దానికి ఏమైనా సాంగ్ ఏమైనా పాడారా?
లేదు అసలు ఇంకా సింగర్ నాలో నుంచి బయటికి రాలా, మరి ఎవరు గుర్తించలే.
'బకాసురకి'?
పొరపాటున ఎవరిని గుర్తిస్తే అప్పుడు చూద్దాం అనుకున్నా, అంతే నేను.
<laughs> కాదన్నా. అంటే ఒక పాట ఏదైనా పాడొచ్చు కదా!
లేదు నాకు నాకు రాదు కూడా. నేను పాడలే, ఎప్పుడు పాడలే, పాడ ట్రై చేయలేదు కూడా. ఇంకా నేను బాత్రూమ్ సింగర్ కూడా కాదు.
ఓ <laughs>
పొరపాటున మీకు పాడి వినిపిద్దామని నేను బాత్రూమ్ సింగర్ కూడా కాదు.
ఆ! రైట్ అన్న. అయితే మీరు <clears throat> cooking చేస్తారా మరి?
అప్పుడప్పుడు చేస్తుంటారు,
ఎందుకంటే మీ సిరీస్‌లో చాలా వరకు <laughs> ఒక కుకింగ్‌కి సంబంధించి, ఫుడ్‌కి సంబంధించి ఉంటాయి.
అన్నీ అయ్యే ఉంటాయి.
ఎందుకని అంటే ఆ ఆ ఆ క్యారెక్టర్‌లో అలా ఇన్వాల్వ్ అయ్యి అలా చేయడానికి ఏంటి అసలు అంత లీనమైపోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
ఓన్లీ కుకింగ్ వీడియోస్ అనే కాదు, నేను అంటే ఓన్లీ ఫుడ్ వీడియోస్ అనే కాదు, మిగతా కూడా చేస్తూ ఉంటాను అనమాట.
ఆ! హ్మ్.
బేసికల్లీ ఫుడ్ అంటే ఎవరన్నా ఏమనుకుంటారు, వ్లాగ్స్ అనుకో, అందరూ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు.
అవును.
నా పాయింట్ ఏంటి, ఇప్పుడు ప్రతి ఒక్క రెస్టారెంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కస్టమర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు ఆ పర్సన్ ఎలా ఇబ్బంది పడతాడు అని చూపించటమే నా నా కాన్సెప్ట్ అనమాట.
అసలు.
ఇప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్తాం, అక్కడ సర్వర్ వస్తాడు, ఆర్డర్ ఇస్తాడు, ఆడు బాగాలేదంటాడు. మనం అందరం ఏంటి బాగాలేదని చెప్పి వెళ్ళిపోతాం అంతే. మనం బాగాలేదు అన్నానికి వాడు ఎంత ఫీల్ అవుతాడు, వాడిని వాళ్ళ సార్ ఎంత తిడతారు, వీడు ఎన్ని మాట్లాడాడు అక్కడ, వాళ్ళ పెయిన్ మనం అనుభవించాలిగా.
అవును. హ్మ్.
ఆ పెయిన్ చూపించడం కోసం నేను స్టార్ట్ చేసిన పాయింట్ అది.
హ్మ్.
అది అలా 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 చేసుకుంటూ వచ్చాను, ఇంకా అలా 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 సాగుతూ వచ్చింది అనమాట.
హ్మ్. <laughs> అది అలా వెళ్తూనే ఉంది ఇంకా. అదేను ఇంకోటి ఇది కూడా ఆహ్, చాలా ఎక్కువ వైరల్ అయితది. ఆహ్, మన విఎస్ రాజు గారితో చేసింది ఒకటి tiffin సెంటర్‌ది వెబ్ సిరీస్‌లో మీరు దోసలేస్తా ఉంటారు.
Tiffin centre web series. అవును
అది చాలా నేను దగ్గర దగ్గర మీమ్స్‌లో కూడా చూసాను చాలా వరకు. ఎందుకంటే ఫ్రెండ్స్ వస్తారు కదా! మీ దగ్గరకొచ్చి ఆహ్, ఊరికనే తీసేసుకుంటారవి.
అవును.
మనోడిదే కదా!
అది కూడా అంటే మీరు నా సిరీస్లు చూస్తే, అంటే నా ఫుడ్ వీడియోస్ కాకుండా సిరీస్లు చూస్తే కనుక ప్రతి ఒక్కటి ఒరే ఇది అంటే బాయ్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్ లానే ఉంటుంది అనమాట. ఇలా మనం కూడా చేసి ఉంటాం, ఆ చూసింది ఉంటే ఖచ్చితంగా ఇది మనం కూడా చేసి ఉంటాం బాబు, ఆ పాయింటే ఉంటుంది అనమాట.
హ్మ్. అవును.
అలాంటివే మా తమ్ముడు వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేశారు, అలాంటివి చేయి ఫణి నువ్వు బాగుంటుంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
నేను లవర్ బాయ్గా చేస్తే ఎవరు చూడడు నన్ను, వాస్తవానికి గ్రౌండ్ రియాలిటీ అది.
ఆ!
నేను ఒక హీరో, నేను గాల్లో లేపు కొడతాను, నాకు అలాంటి సిరీస్ అంటే ఎవరు రాయరు.
ఆ!
అందుకని మా తమాడా వాళ్ళు Bumchick Bunty అంటే ఇలాంటివి చేయండి, ఇంకో ఛానల్ అయితే ఇలాంటివి చేయండి, అలా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. <clears throat> ఒక ఇంట్లో మనిషి. మన ఇంట్లో పిల్లోడైతే ఎలా చేస్తాడు?
మీరు మీరు చూస్తే నా ఎక్కువ పిల్లల ఫ్యాన్సే ఉంటారు.
అవును.
చిన్నపిల్లలు అన్నం తింటున్నప్పుడు నా వీడియోలు చూడటం,
ఓహ్!
అలా. అంత ఇంకా నా నా పరిస్థితి ఏమైపోయిందంటే ఇంక బయటంతా ఇంకా నన్ను అన్న, ఒకప్పుడు ఒకప్పుడు ఫణి గారు, తర్వాత ఫణి అన్న అనేవాళ్ళు, ఫణి అంకుల్ అంటున్నారు అందరూ.
అయ్యో!
అంటే చిన్నపిల్లలు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ప్రేమగా.
ఆహా! పిల్లలందరికా? ఓకే. ఆ! ఆ! అంటే అన్న ఇప్పుడు మీకు బాగా బెస్ట్ అంటే మీరు చేస్తున్న సీరీస్‌లో గాని, లేతే వీటిలో మంచి కాంప్లిమెంట్ ఏమొచ్చింది? బయట నుంచి. అంటే ఇంట్లో ఆల్రెడీ ఉంటది.
మిడిల్ క్లాస్ మహారాజు అని ఒక సిరీస్ చేశాను నేను.
ఆ!
అది త్రీ ఎపిసోడ్స్ ఆపేసాం, తర్వాత మిగతా డేట్లు ఇష్యూ వచ్చేది.
హుహుహు.
ఆ సిరీస్ చూసి నాకు చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి.
హుహు.
ఆ, మంచి మంచి వచ్చింది చాలా పెద్దోళ్ళ దగ్గర నుంచి.
ఓ
అండ్ then మీరు సోకాల్ చెప్పిన ఆటో రాజా షార్ట్ సిరీస్ గురించి కూడా, నేను చేసిన రెండే షార్ట్ సిరీస్, ఆటో రాజా ఒకటి, క్యాప్ కాంతార్ ఒకటి.
ఓహో హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు షార్ట్ సిరీస్కి నాకు మంచి అప్లాజ్ వచ్చింది. అంటే షార్ట్స్ ఎక్కువ రీచ్ అవుతున్నాయి కాబట్టి అవి బాగా వైరల్ అయినాయి.
వైరల్ అయింది. హ్మ్. అండ్ ఇంకోటి ఆహ్, సేమ్ టైము మీ ఫ్రెండ్ సర్కిల్‌లో అంటే మీకంటూ పర్సనల్ ఫ్రెండ్స్ ఉంటారు.
ఉమ్.
వీళ్ళు ఎప్పుడైనా అడిగారా? అంటే బంటి ఇట్లా నన్ను కూడా మీ సిరీస్‌లో చేర్చుకోవచ్చు కదా! అని చెప్పని.
అసలు వాళ్ళని ఆర్టిస్ట్ గాని గుర్తించరు.
మీ ఫ్రెండ్సా?
ఉమ్.
ఎందుకని? అంటే చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నారా?
వాళ్ళ పాయింట్ ఏంటి, నేను ఆర్టిస్ట్ ఎప్పుడు అయ్యాను, తర్వాత అయ్యా.
ఆ!
నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండే కదా. ఇప్పుడు ఎవరన్నా నేను మా నా- మా ఫ్రెండ్స్ అందరూ మా ఊర్లోనే ఉంటారు.
అవును.
నేను అక్కడికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ నన్ను అసలు వీడు ఒక ఆర్టిస్టు అన్న పాయింట్ ఉండదు వాడికి.
హ్మ్.
వీడు ఫనీ, వీడు ఫనీ హైదరాబాద్ నుండి వచ్చాడు నా ఫ్రెండ్ వీడు, అదే పాయింట్ ఉంటుంది ఎవరికి.
హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఆ! ఫణి వచ్చాడు. ఆ!
కానీ వీడియో రిలీజ్ అయిన తర్వాత బాగుందా బాగాలేదా అని సపోర్ట్ ఎక్కువ ఉంటుంది మా ఫ్రెండ్స్ది, ఫ్యామిలీది, వాళ్ళందరూ సపోర్ట్ ఇస్తారు నన్ను.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రోజు నువ్వు ఒక ఆర్టిస్ట్వి, నువ్వు ఇలా ఉండాలి, నేను అలా ఉండను కూడా. నేను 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 ఇంటికి వెళ్ళాను అని అంటే నేను ప్యూర్లీ అక్కడ నేను ఏదో ఆర్టిస్టు, నాకేదో ఫేమ్ ఉందని నేను ఉండను.
హ్మ్. <clears throat> హ్మ్.
నే- నేను ఇంకా నా ఫీల్ ప్రకారం నాకు ఇంకా నేను అనుకున్న ఫేమ్ నాకు రాలేదనే ఫీల్ నాకు.
హ్మ్. అదే అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆహ్, మీరు చెప్పారు అది గూడా. ఎందుకనంటే ఏ ఏంటి మీరు రీచ్ అవుదాం అనుకున్న ఆ శిఖరం ఏంటి?
నేను రీచ్ అవుదాం అనుకున్న గోల్ వేరు.
హ్మ్.
ఆ, అది గోల్ ఖచ్చితంగా లేట్ అవుతుందేమో, రీచ్ అవుతా ఖచ్చితంగా, పక్కా రీచ్ అవుతుంది.
హ్మ్.
ఆ, ఆ గోల్ రీచ్ అయ్యేంతవరకు వెయిట్ చేయటమే మనిషిలో ఉండే ఓపిక.
హ్మ్. హ్మ్.
ఉమ్. నాకు ఆ ఓపిక ఎక్కువ ఉంది.
పైగా ఇండస్ట్రీలో ఓపిక చాలా ఎక్కువుండాలి.
ఆ, నాకు ఆ ఓపిక ఎక్కువ ఉంది.
హ్మ్.
కష్టపడినంతకాలం కష్టపడతాం.
హ్మ్.
కళామ్మ తల్లి నమ్ముకున్న వాళ్ళని ఎవరు కళామ్మ తల్లి అన్యాయం చేయదు అని నమ్మకం అంతే.
హ్మ్. రైట్ అన్న. అన్న మీకు సీరియల్స్‌లో గూడా ఏమన్నా ఆఫర్స్ ఏమన్నా వచ్చినాయా?
ఆ సీరియల్స్లో వచ్చినాయి కానీ నేను పెద్దగా చేయలేదు.
టీవీ సీరియల్స్. ఎందుకనంటారు? అంటే సీరియల్స్ అంటే.